మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం seerole Mandal తాళ్లసంకీస గ్రామం ఆయిల్ ఫామ్ మెగా ప్లాంటేషన్ మేళా కార్యక్రమం నిర్వహించి ఆయిల్ ఫామ్ మొక్కలు నాటడం జరిగింది మరియు ఆయిల్ ఫామ్ కో- గెలల కోత పండుగ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు ప్రతాపనేని పుల్లయ్య, ఉపేందర్, అబ్దుల్, వెంకన్న, బూచా బానోత్, బానోత్ పూజారాం, బానోత్ పిక్లా, బానోత్ బుజ్జి, సేవవ ధర్మము మరియు తొర్రా వెర్రన్న మరియు తోట లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
పుల్లయ్య, తాళసంకీస, కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా. గతంలో పత్తి, మిరప, వరి అలాంటి పొలాలు పంటలు వేసాము. దానివల్ల లాభసాటి లేదు. మా పక్క గ్రామము డాక్టర్ ఇంద్రసేనారెడ్డి గారు పామాయిల్ వేశాడు. అతన్ని చూసి మేము పంట వేయడం జరిగింది. ఈ పంటతోటి మంచి లాభాలు ఉన్నాయి. గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, డ్రిప్కు సబ్సిడీ ఇస్తుంది, మొక్కలు పద్దెనిమిది రూపాయల చొప్పున ఇస్తుంది. ఆ, అంతా సబ్సిడీతో వస్తుంది. మెయింటెనెన్స్ నెలకి సంవత్సరానికి నాలుగు వేలు ఎకరాకి ఇస్తుంది. ఇప్పుడు మాది మూడున్నర సంవత్సరాలు అయింది. ఆరు వందల మొక్కలు వేసాను, సుమారు పది ఎకరాలు. ఇప్పటి వరకు అరవై టన్నులు వచ్చింది మూడున్నర సంవత్సరాలనే. జనవరి నుంచి ఈ జూలై వరకు అరవై టన్నుల పంట వచ్చింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే మూడున్నర సంవత్సరాలకే ఆరు టన్నుల చొప్పున వచ్చింది. గతంలో మిర్చి పంటలు, పత్తి పంటలు అనేక నష్టపోయాము. ఈ పామాయిల్ తోటి ఆ నష్టాన్ని మేము కవర్ చేసుకున్నాము. మాకు పంటలు, పామాయిల్ పంట మాకు చాలా లాభమైంది. దీని గురించి మా పక్క రైతులు కూడా చెప్పాను, వీళ్ళు కూడా వేశారు నాతో పాటు. మా పక్క గెట్టోళ్ళు, మా పక్క చేనోళ్ళు, మిగతా రైతులు కూడా నా యొక్క సలహా ప్రకారం వాళ్ళు కూడా.